గుడ్ మార్నింగ్ మిత్రమా అందరికీ. సో చూస్తే మనకు ఆరవ తరగతిలో ఆరవ తరగతి టెక్స్ట్ సోషల్ టెక్స్ట్ బుక్లో మనకు నైన్టీన్త్ లెసన్ భాష లిపి గొప్ప గ్రంథాలు అని ఒక చాప్టర్ ఉంది మిత్రమా. ఈ చాప్టర్ నుండి మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా అందులో మాత్రం ఖచ్చితంగా ఈ చాప్టర్ నుండి ఒక బిట్ ఖచ్చితంగా ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ మనం ఏది రాసినా కూడా. ఒకసారి మరి ఎందుకు ఇంత ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ చాప్టర్ అని చూస్తే ఇందులో అనేకమైనటువంటి విషయాలను ప్రస్తావించాడు మిత్రమా. అసలు విశిష్ట గ్రంథాలని, జాతక కథలని, రామాయణం అని, ఇతిహాసాలని అనేకమైనటువంటి విషయాలను ప్రస్తావించాడు. కాబట్టి ఈ చాప్టర్ను కంప్లీట్గా ఇచ్చాను మిత్రమా, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. సో చూస్తే మరి యూనిట్ పేరు ఏంటి అని అంటే భాష లిపి గొప్ప గ్రంథాలు. అసలు భాష అంటే ఏంటి అని అంటే ఒక వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి, తన మనసులో ఉన్నటువంటి భావాలను ఇతర వ్యక్తికి ఏ విధంగా చేరవేస్తాడో దాన్ని మనం భాష అని అంటాం. కొందరు మౌఖికంగా, కొందరు మాట్లాడలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు సైగల ద్వారా మాట్లాడతారు. ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు తమ మనసులో ఉన్నటువంటి భావాలను, తమ మనసులో ఉన్నటువంటి విశేషాలను అన్నిటిని కూడా ఎదుటి వ్యక్తికి పంచుకోదగినటువంటి అంశాలనే మనము భాష అని అంటాము. మరి ఈ భూ ప్రపంచంలోనే, ఈ విశ్వంలోనే మాట్లాడగలిగేటటువంటి ఏకైక జీవి మనిషి. ప్రపంచంలో అనేక భాషలు ఉన్నాయి. ప్రపంచంలోని ఎందుకు మరి ఒకరి భాష ఒకరికి తెలియకుండా ప్రత్యేకమైనటువంటి భాషలుగా పిలువబడతా ఉన్నాయని మనం గమనిస్తే, పూర్వము మనుషులంతా కూడా ఒకే వి ఒకే దగ్గర నివసించేవారంట. ఎప్పుడైతే ఈ మనుషులు తమ మధ్యన విభేదాలు వచ్చి, అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయారంట. అంటే గుంపులు గుంపులుగా విడిపోయారు. విడిపోవడం వలన ఏమైంది అని అంటే ఆ ఆ గుంపుకు, ఒక గుంపుకు చెందినటువంటి భాష మరొక గుంపుకు తెలవకుండా పోయినప్పుడు అది స్వతంత్ర భాషగా మారిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశాన్ని తీసుకోండి. మనకు భారతదేశంలో ఇరవై రెండు జాతీయ భాషలు ఉన్నాయి. అంటే ఏంటి, ఒకరి భాష ఒకరికి తెలియకుండా పోయినప్పుడు అవి స్వతంత్ర భాషలుగా మారినాయి అనేటటువంటి విషయాన్ని మనకి ఇక్కడ చెప్తా ఉన్నాడు. మరి మన భారతదేశంలో ఈ ఈ భాషలన్నింటినీ కూడా కొన్ని కుటుంబాలుగా చేశారు. మనకు దాదాపుగా ప్రపంచంలో నూట నలభై ఒక్క భాషా కుటుంబాలు కలవు. ఈ నూట నలభై ఒక్క భాషా కుటుంబాలలో భారత ప్రపంచంలోనే పది ప్రత్యేకమైనవిగా తీసుకున్నారు. అందులో భారతదేశంలోనే నాలుగు ఉన్నాయి. అందులో మనకి ఇక్కడ ద్రావిడ భాషా కుటుంబం, ఇండో ఆర్యన్ భాషా కుటుంబాలు ఇచ్చాడు. ఈ భాషలన్నింటినీ కూడా కుటుంబాలుగా వర్గీకరించారనమాట. సో చూస్తే మరి ఈ భాషను భాషను చదవాలి అని అంటే మనకు లిపి కావాలి, అంటే స్క్రిప్ట్ కావాలి. భాషను చదవడానికి రాయడానికి ఉపయోగపడేటటువంటి దాన్ని మనము లిపి అని అంటాం. అనేక రకాల లిపులు ఉన్నాయి ప్రపంచంలో. బ్రాహ్మీ లిపి, రోమన్ లిపి, దేవనాగరి లిపి, అరబిక్ లిపి, తెలుగు లిపి, ఇలా అనేక రకాలైన లిపులు ఉన్నాయి. ఒక విధంగా మనం చూస్తే కొత్త రకమైనటువంటి లిపులను కూడా మనము సృష్టించవచ్చు. ఇప్పుడు ఆదివాసీ భాషలకు కానీ, కొన్ని గిరిజన భాషలకు కానీ ఇప్పటి వరకు కూడా లిపులు కూడా కొన్నిటికి లేవు. అంటే కొత్తవి కూడా సృష్టించవచ్చు, ఆల్రెడీ చాలా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూస్తే భారతదేశంలో ఉన్నటువంటి అనేక లిపులకు మూల లిపి బ్రాహ్మీ లిపి. దీనిని అశోకుడు ఉపయోగించాడు. అశోకుడు ఉపయోగించినటువంటి బ్రాహ్మీ లిపి మనము భారతదేశంలో ఉపయోగిస్తున్నటువంటి అనేక లిపులకు మూలం అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఇచ్చాడు. తర్వాత మొదట్లో అక్షరాలకు బదులుగా బొమ్మలను ఉపయోగించేవారు. అంటే అప్పుడు లిపి కను అక్షరాలు కనుగొనబడినప్పుడు బొమ్మలను ఉపయోగించేవారు. దీన్ని మనం చిత్రలిపి లేదా బొమ్మల లిపి అని అనేవాళ్ళం. ఈ చిత్రలిపిని నాలుగు వేల సంవత్సరాల క్రితము సింధులోయ ప్రజలు ఉపయోగించారు. కానీ నేటికి కూడా ఆ చిత్రలిపిని చదవలేకపోతా ఉన్నారు. మరి ఈ లిపిని రాయాలంటే పరికరాలు కావాలి. ఆ పరికరాలు ఏంటో మనం చూస్తే చెట్ల ఆకులు, చెట్ల బెరడు, బట్టలు, తాటి ఆకులు, బూర్జ పత్రాలు అనేటటువంటి చెట్ల బెరడు పొరల మీద, శిలాశాసనాల మీద రాసేవారు, చెక్కేవారు. మరి ఈ తాటి ఆకుల మీద గంటం ఇట్లా రాసేవారు. మనకు నన్నయ్య తిక్కన్న ఎర్రన్న బొమ్మలు చూస్తే వాళ్ళు ఇలా పట్టుకొని ఉంటారు పెన్ను. సో దానిని గంటం అనేవాళ్ళు, ఆ గంటంతో రాసేవారు. ప్రస్తుతము మనం కాగితం మీద రాస్తా ఉన్నాం. అప్పుడు ఈ కాగితం అనేది లేదు కాబట్టి వాటిలో చెట్ల ఆకులు, చెట్ల బెరడు, బట్టలు, తాటి ఆకులు, బూర్జర పత్రాలు అనేటటువంటి చెట్ల బొరడు బెరడు పొరల మీద, శిలాశాసనాల మీద రాసేవారు, చెక్కేవారు. ఈ విధంగా ఉండేది. మరి చూస్తే మనకి ఇందులో మరి ఇక్కడ మనం ఒక్కొక్క అంశాన్ని చూసుకుంటూ వస్తున్నాం చూడండి మిత్రమా. భాష కంప్లీట్ అయింది, లిపి కంప్లీట్ అయింది, రాసే పరికరాలు కంప్లీట్ అయ్యాయి. మరి గొప్ప గ్రంథాలు ఇచ్చాడు. ఆ గ్రంథాలు ఏంటో మనం చూస్తే వేదాలు ఇచ్చాడు మొట్టమొదట. వేదాలు మనకు నాలుగు కలవు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ వీటిని మూడు వేల సంవత్సరాల పాటు వీటిని మౌఖికంగానే కాపాడటం జరిగింది. ప్రపంచంలోనే మొట్టమొదటి సాహిత్యంగా వేదాలు మనం చెప్పుకుంటాం. సో మరి మనకు వేదాలు అనేవి అంటే మూడు వేల సంవత్సరాల వరకు కూడా ఒకరి ద్వారా ఒకరికి మౌఖికంగానే సంక్రమించాయి అవి. తర్వాత లిఖితం చేశారు వాటిని. మరి విశ్వం ఎలా ఆవిర్భవించిందో అనేటటువంటి విషయాన్ని మనకు ఋగ్వేదం తెలియజేస్తా ఉంది. ఋగ్వేదంలోని నాగదీయ సూక్తం ఏం చెప్తుంది అని అంటే, సృష్టికి మూలకర్త ఎవరో తెలిపేది ఆ సమున్నత స్వర్గంలో ఉంటాడు, లేకపోతే అతనికి కూడా తెలియకపోవచ్చు అనేటటువంటి విషయాన్ని తెలుపుతా ఉంది నాగదేయ సూక్తం, ఋగ్వేదంలో ఉన్నటువంటి నాగదేయ సూక్తం. మరి ఇది వేదాల గురించి మనకిచ్చినటువంటి సమాచారం. మరి ఇతిహాసాలు ఇచ్చాడు. ఇతిహాసాలు మన భారతదేశానికి రెండు ప్రత్యేకమైనటువంటి ఇతిహాసాలు కలవు. ఒకటి రామాయణం, ఒకటి మహాభారతం. రామాయణం గురించి ఇచ్చాడు. రామాయణంలోని రామాయణంలోని భాగాలను మనం కాండాలు అంటాం. కాండాలు ఆరు కలవు: బాలకాండం, అయోధ్యకాండం, అరణ్యకాండం, కిష్కింధకాండం, సుందరకాండం, యుద్ధకాండం. ఇలా మనకు ఆరు కాండాలు కలవు. ఈ బాలకాండాన్ని మల్లికార్జున భట్టు, అదేవిధంగా అయోధ్య కాండాన్ని కుమారరుద్రుడు, అరణ్య కిస్ అరణ్యకాండాన్ని ఉలక్కి భాస్కరుడు, కిష్కింద సుందరకాండాన్ని మల్లికార్జున భట్టు. యుద్ధకాండలో మనకు రెండు భాగాలు ఉంటాయి, పూర్వ భాగం, ఉత్తర భాగం. పూర్వ భాగాన్ని ఉలక్కి భాస్కరుడు, ఉత్తర భాగాన్ని అయ్యలార్యుడు అనేటటువంటి వాళ్ళు మన తెలుగులోకి తీసుకొచ్చారు. మరి దీనిని రామాయణాన్ని సంస్కృతంలో రాసింది వాల్మీకి రాశాడు. దీనినే మనము ఆది కావ్యము, పౌలస్త్యవధ, సీతాయాం చరితం మహత్ అనేటటువంటి పేర్లతో పిలుస్తాం. ఈ విధంగా మనకు రామాయణం గురించి సమాచారాన్ని ఇచ్చాడు. మరి ఈ రెండోది చూస్తే మనకు మహాభారతం. దీనిలో దీనిలోని భాగాలను మనం పర్వాలంటాం. పద్దెనిమిది పర్వాలు కలవు. వీటిని మనం అష్టాదశ పర్వాలని కూడా అంటాం. అవి చూస్తే ఈ కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఇది ఆల్రెడీ మనకు వేరే వీడియోలో కూడా చెప్పాను. ఆసావి ఊపిద్రో కశశౌస్త్రి శాంతి అను అశ్వ ఆశ్రమం మౌమాస ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సౌప్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వం. ఈ విధంగా మనకు పద్దెనిమిది పర్వాలు కలవు. దీనినే మనము మహాభారతాన్ని పంచమ వేదం అని జయ సంహిత అని అంటాం. దీనిని సంస్కృతంలో వేదవ్యాసుడు రాయగా తెలుగులోకి నన్నయ్య తిక్కన్న ఎర్రనలు కవిత్రయము అనువదించారు. చూడండి మిత్రమా, ఎంత చిన్న చాప్టర్లో ఎంత పెద్ద సమాచారం ఇచ్చాడు. అదేవిధంగా మరి చూస్తే మనకు మూడో దానిగా జాతక కథలు ఇచ్చాడు. జాతక కథలు అని అంటే గౌతమ బుద్ధుడి యొక్క జన్మల గురించి తెలిపేటటువంటి కథలను మనము జాతక కథలు అని అంటాం. గౌతమ బుద్ధుడు మనకు ఈయన ధర్మాన్ని ప్రవచించడానికి చాలా జన్మలెత్తినట్లుగా ఇవి జాతక కథలు చెప్తా ఉన్నాయి. మరి జాతక కథలలో మనకు ఈ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి కథ కిసా గౌతమి కథ. ఈమె తన కొడుకు చనిపోతే అయ్యా నా కొడుకును బతికించండి అని కొడుకు మీద ఉన్న ప్రేమతోటి గౌతమ బుద్ధుడి దగ్గరకు వస్తుంది. గౌతమ బుద్ధుడి దగ్గర ఏమంటాడు అని అంటే, అమ్మా నేను నీ కొడుకును బతికిస్తాను, నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ ఈ మీ ఊర్లో ఎవ్వరు చనిపోని ఇంటి నుండి నాకు కొన్ని ఆవాలు తెచ్చివ్వగలవా, నేను మీ కొడుకును బతికిస్తాను అని అంటాడు. అప్పుడు కిస కిస గౌతమి ఏం చేస్తుందనంటే ఆ ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ నాకు కొన్ని ఆవాలు ఇవ్వండి అని అడిగి తర్వాత మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారు చనిపోయారా అని అడిగితే మా ఇంట్లో మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు చనిపోయారు అని చెప్తా ఉంటారు. అప్పుడు ఆమెకి ఏం బోధన చేస్తాడు అని అంటే, ఈ ప్రపంచంలో పుట్టిన జీవి మరణించక తప్పదు, పుట్టినవాడు గిట్టక తప్పదు అనేటటువంటి విషయాన్ని ఆమెకు తెలియజేస్తాడనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఇచ్చాడు ఈ చాప్టర్లో మనకు జాతక కథలలో భాగంగా. మరి విశిష్ట గ్రంథాలు చూస్తే చరక సంహిత, దీనిని చరకుడు రాశాడు, ఇది ఆయుర్వేదం గురించి చెప్తా ఉంది. సుశ్రుత సంహిత, దీన్ని సుశ్రుతుడు రాశాడు, ఇది శస్త్రచికిత్సల గురించి తెలియజేస్తా ఉంది. తర్వాత ఆర్యభట్యం అనేటటువంటి గ్రంథాన్ని ఆర్యభట్ట రాశాడు, ఇది ఖగోళ విషయాలను తెలుపుతుంది. అష్టాధ్యాయిని పాణిని రాశాడు, ఇది సంస్కృత వ్యాకరణ గ్రంథము. అదేవిధంగా బుద్ధ చరిత్రాన్ని అశ్వఘోషుడు రాశాడు, ఇతను కుషానుల కాలంలో నివసించాడు అశ్వఘోషుడు. ఇతడు ఇది బుద్ధ చరిత్రం అనేది సంస్కృతంలో మొట్టమొదటి పద్య కావ్యము. అదేవిధంగా అమరకోశం అనేటటువంటి గ్రంథాన్ని అమరసింహుడు రాశాడు, ఇది సంస్కృత నిఘంటువు. ఇతను రెండో చంద్రగుప్తి రెండవ చంద్రగుప్తుని ఆస్థానంలోని కవి అమరసింహుడు. మరి అభిజ్ఞాన శాకుంతలంను కాళిదాస మహాకవి రాశాడు. ఈ అభిజ్ఞాన శాకుంతలంలో శకుంతల దుష్యంతుల ప్రేమ కథను ఒక నాటక రూపంలో రచిస్తూ ఇది ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి నాటకంగా గుర్తింపు పొందింది అభిజ్ఞాన శాకుంతలము. మరి మృచ్ఛకటికం అనేటటువంటి నాటకాన్ని శూద్రకుడు రచించాడు. ఇది మనకు మన కానిస్టేబుల్లో కూడా అడగడం జరిగింది. చూడండి మిత్రమా, ఒక చిన్న చాప్టర్లో ఎంత పెద్ద సమాచారాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ చాప్టర్ని అంతా కూడా జాగ్రత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. ఇది ఏ రెండు ఎవరైనా కూడా నేర్చుకోవచ్చు మిత్రమా. ఇక్కడ మనకు వేదాలంటే ఆంధ్రప్రదేశ్లోనైనా వేదాలే, తెలంగాణలోనైనా కూడా వేదాలే. కాబట్టి రెండు రాష్ట్రాలకు అనుకూలంగా ఉండేటటువంటి యూనిట్ ఇది, అందరూ కూడా నేర్చుకోవచ్చు మిత్రమా.